మాత్రా ఛందస్సులో కంద పద్య లక్షణాలను ఈ పాఠంలో చెప్పుకుందాం. ఛందస్సు రెండు విధాలు అనే విషయాన్ని గతంలో మీరు ఆటవెలది తేటగీతి గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. అక్షర ఛందస్సు అని ఒకటి, మాత్రా ఛందస్సు అని మరొకటి అని. ఈ విషయాన్ని అక్కడ మనం వివరంగా చెప్పుకున్నాం. ఒకవేళ ఎవరైనా ఆ పాఠం చూడని వాళ్ళు ఉంటే మొదట ఆ పాఠం చూడండి, తర్వాత ఈ కంద పద్య లక్షణాల్ని చూడండి. ఇక కంద పద్యం సామాన్యంగా కంద పద్యం చాలా ప్రఖ్యాతమైనటువంటి పద్యం. Kandam చెప్పినవాడే కవి, పందిని జంపినవాడే బంటు అని ఓ సామెత ఉంది. దానివల్ల కంద పద్యం ఎంత ప్రఖ్యాతమో తెలుస్తుంది. సామాన్యంగా అవధానులు నిషిద్ధాక్షరికి కందపద్యాన్నే ఎంచుకుంటారు. కందపద్యంలోనే నిషిద్ధాక్షరి నడుస్తూ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే కందపద్యం నడక చాలా సులువుగా ఉంటుంది, అందంగా ఉంటుంది, అది అభ్యాసం చేయడానికి అనుకూలంగా కూడా ఉంటుంది. చూడండి ఒక కందపద్యం. సిరిగల వానికి చెల్లును తరణులు పది ఆరు వేలు తగ పెండ్లాడన్ తిరిపెమునకిద్దరాండ్రా పరమేశా గంగ విడువు పార్వతి చాలున్. ఇదొక ప్రసిద్ధ కందపద్యం, శ్రీనాథుని చాటు. చూడండి, దీంట్లో ఉండేటువంటివి మీరు గమనించండి. నాలుగు పాదాలుంటే మొదటి పాదం చిన్నగా, రెండవ పాదం పెద్దగా, మూడవ పాదం చిన్నగా, నాలుగవ పాదం పెద్దగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఎన్ని గణాలున్నాయో చూద్దాం. సిరిగలవానికి చెల్లును అనడంలో సిరిగల వానికి చెల్లును మూడు గణాలు. సిరిగల నాలుగు లఘువులు, నలము, వానికి గురువు లఘువు లఘువు, చెల్లును గురువు లఘువు లఘువు.
తరణులు పదియా పదియా రువేలు తగబెన్ డాడన్ అవి. ఇట్లా చతుర్మాత్రా గణాలు ప్రథమ పాదంలో మూడు, రెండవ పాదంలో ఐదు, అట్లే మూడవ పాదంలో మూడు, నాలుగవ పాదంలో ఐదు. అంటే బేసి పాదాల్లో మూడు గణాలు, సరిపాదాల్లో ఐదు గణాలు, ఆ విధంగా ఉంటాయన్నమాట. చూద్దాం మరొక్కసారి అసలు ఇంత చతుర్మాత్రా గణాలు అంటే ఏమిటి. కందపద్యంలో వాడబడేటువంటివి అన్ని చతుర్మాత్రా గణాలు మాత్రమే. అవి వరుసగా చతుర్మాత్రలు అంటే నాలుగు మాత్రలు ఉండేటువంటి గణాలు. భగణం అంటే గురువు లఘువు లఘువు, అట్లే జగణం లఘువు గురువు లఘువు, అట్లే సగణం లఘువు లఘువు గురువు, నలము నాలుగు లఘువులు అన్నమాట, గగము అంటే రెండు గురువులు. ఈ ఐదు గణాలు మాత్రమే కంద పద్యంలో వాడబడుతూ ఉంటాయి. ప్రతి నాలుగు మాత్రలకు ఒక గణం కావాల్సిందే, అట్లయితేనే అది కంద పద్యం అన్నమాట. ఇంకో ఉదాహరణ, దానము భోగము నాశము పూనికతో మూడు గతులు భువిధనమునకున్, దానము భోగము నెరుగని దీనుని ధనమునకు గతి తృతీయమే పొసగున్. ఇది ప్రసిద్ధమైన ఏనుగు లక్ష్మణ కవి పద్యం. చూద్దాం. దానము గురువు లఘువు లఘువు ఉంది చూడండి. భోగము గురువు లఘువు లఘువు, నాశము గురువు లఘువు లఘువు, భ భ భ మొత్తం నాలుగు మాత్రాగణాలు మూడు వచ్చినాయి. పూనిక భగణం, తోము గగము, దుగతులు నలం, భువిధన నలం, మునకున్ సగణం. ఈ విధంగా కందపద్యం ఉంటుంది. వరుసగా ఇందులో నాలుగు పాదాలుంటాయి. రెండు భాగాల్లో మొత్తం పద్యం, అంటే పూర్వార్ధం ఉత్తరార్ధం అని. బేసి పాదాల్లో అంటే ఒకటి మూడు పాదాల్లో మూడు గణాలు, సరి పాదాల్లో ఐదు గణాలు. చతుర్మాత్రా గణాలు మాత్రం వాడబడతాయి. అంటే గగ భ జ స న ల అనే గణాలే వాడబడతాయి. గగ భ జ స న నల అనే గణాలు ఇందులో వాడబడతాయి.
ఆరవ గణం తప్పనిసరిగా నలం కావాలి. ఆరవ గణం అనంటే మొదటి పాదంలోని మూడు గణాలు, రెండవ పాదంలోని రెండు గణాలు అయినాక ఐదవ ఐదు గణాలు అయినాక ఆరవ గణం అని అర్థం అనమాట. అది జగణం కావాలి లేదా నలము కావాలి. మనం ఇందాక చూసిన ఈ ఉదాహరణలో నలమైంది చూడండి, దుగతులు అని. బేసి గణం జగణం కాకూడదు. చూడండి, మొదటి గణం భగణం, మూడవ గణం భగణం, నాలుగు ఐదవ గణం గగము, ఆరవ గణం ఏడవ గణం నలము. ఈ విధంగా ఎక్కడ జగణం కాకుండా ఉంది. బేసి గణం ఎప్పుడు మరి జగణం కావద్దు. ఇంకా రెండు నాలుగు పదాల్లో మొదటి గణాధ్యక్షరానికి నాలుగవ గణాధ్యక్షరానికి యతిమైత్రి. ఉదాహరణకి మనం చెప్పుకున్న దాంట్లో ఇక్కడ రెండవ పాదంలో పూనిక అని పూ ఉంది, మళ్ళీ ఏడవ నాలుగవ గణాధ్యక్షరము భూవిధాన భూ అని ఉన్నది. పూ భూ అవి రెండు ఉకారాలుగా వాటికి యతిమైత్రి ఉంది. రెండవ నాలుగవ పాదాల చివరి అక్షరం విధిగా గురువు ఉండాలి. ఇక్కడ చూడండి, ధనమున కున్ అని చివరి అక్షరం గురువైంది. ఈ లక్షణాలు కందపద్యంలో ఉండాలి. నిజంగా చెప్పాలంటే ఎక్కువ నియమాలతో కనిపిస్తూ ఉన్నట్లుగా ఉన్నప్పటికీ ఈ పద్యము అభ్యాసం చేసేటువంటి ఔత్సాహికులకు చాలా సులువుగానే అభ్యాసం చేయడానికి వస్తుంది. కందపద్య లక్షణాల్ని ఈ విధంగా కూడా చెప్పుకోవచ్చు. Kandam త్రిశరగణమూల, Kandam త్రిశరగణముల నందము గాభజస నలములటవడి మూటన్ బొందును నలజల నారిట బొందుందుదగురవు జగణముండదు బేసి. Kandam త్రిశరగణముల, త్రి అంటే మూడు, శరగణములు, శర అంటే పంచబాణాలు అని, అంటే ఐదు గణములు అని, మూడు ఐదు గణాలతోటి ఉంటుంది అన్నట్టు. అందముగా గాభజసనలములు, ఏముంటాయి గణాలు? గాభజస నల అనేటువంటివి. వడి మూటన్ బొందును, వడి వడి అంటే యతి, మూటన్ మూటి మీద అంటే ఒకటి నాలుగు అని అర్థం అన్నమాట. పొందును నలజల నారిట, ఆరిట ఆరవ గణంలో నలగాని జగాని పొందును అని. పొందున్ తుద గురువు, చివర్లో గురువు ఉంటుంది. జగణముండదు బేసిన్, బేసిగణంగా జగణం ఉండదు అని ఈ పద్య లక్షణం.
ఇంకా ప్రసిద్ధమైన కొన్ని పద్యాలు కంద పద్యాలు ఉన్నాయి. వాటిని మీరు సాధన చేసి చూడండి. ఇంకా మీకు తోచినన్ని చేయండి. చదివించిరినను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు నే చదివినవి గలవి పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. శిక్షించితి మన్యములకు పక్షంబులు మాని నీతి పారగుడయ్యన్ రక్షో వంశాధీశ్వర వీక్షింపుము నీ కుమారు విద్యాబలమున్. ఇవి పోతన భాగవతంలోని పద్యాలు, ప్రహ్లాద చరిత్రలోనివి. ఇటువంటి పద్యాలు మనకు ఎన్నో లభిస్తాయి. వాటినన్నిటిని మీరు అభ్యాసం చేయండి. మీకు గనక ఈ పాఠాలు నచ్చితే పది మందితో పంచుకోండి. ఇందులో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉండవచ్చు. ఆ జరిగిన పొరపాట్లను మా దృష్టికి తీసుకురండి. మున్ముందు సవరించుకుంటూ ఉంటాను. శుభం భూయాత్.